అందరికీ నమస్కారం. మా గ్రామం నీలకంఠాపురంలో నవంబర్ మూడవ తేదీ సోమవారం నూతనంగా నిర్మాణమైనటువంటి డాక్టర్ శాంత, డాక్టర్ జయరాం ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి ప్రారంభం కానుంది. అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి అందరూ కూడా ఈ దేవాలయ ప్రారంభంలో మనమందరం పాల్గొందాం. అవసరమైన వాళ్ళందరికీ కూడా ఇది అంకితం చేద్దాం. ఆ మధురమైనటువంటి ఆ ఘటనలలో, ఆ క్షణాల్లో మీరందరూ కూడా రావడం నాకు మరీ ప్రత్యేకంగా మా గ్రామస్తులకు ఆనందాన్ని కల్పిస్తుంది. ఇది ఒక అంతర్జాతీయ సంస్థ ఎల్వి ప్రసాద్ I institute. అన్ని రకాలైనటువంటి కంటికి సంబంధించినటువంటి చికిత్సలు ఇక్కడ జరుగుతాయి. దయచేసి అందరికీ చెప్పండి, అందరికీ తెలపండి ఈ విషయం. మీరందరూ కూడా రండి, అందరి మన వాళ్ళందరినీ కూడా తీసుకుని రండి. మనమందరం కూడా కలిపి నవంబర్ మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటూ అందరూ ఈ దేవాలయ నిర్మాణాన్ని పేదలకు అంకితం చేస్తూ, దేవాలయం అంటే ఈ కంటి ఆసుపత్రి ఒక దేవాలయం. మా ఊళ్ళో ఇది ఒక రెండో దేవాలయంగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. మనమందరం కూడా అంకితం అంకితం చేద్దాం.